Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
సాధారణంగా ఎవరైనా స్టార్గా ఎదగాలనుకుంటారు కానీ పోర్న్ స్టార్గా ఎదగాలని బహుశా ఎవరూ అనుకోరు. తను మోడలింగ్ చేసిన సమయంలో తనకు స్టార్కి పోర్న్ స్టార్కి మధ్య తేడా తెలిసేది కాదని అంటూనే తనకు పోర్న్ స్టార్గా ఎదగాలనే కోరిక ఉండేదని ఓ సందర్భంలో చెప్పారు హీరోయిన్ రెజీనా కసాండ్రా. ఆమె ఆ మాట ఏ ముహూర్తంలో అన్నారో కానీ రెజీనా కెరీర్ చిత్ర విచిత్రమైన మలుపులు తిరిగింది. ఆ ఆసక్తికరమైన ప్రయాణంపై ఈ వీడియోలో ఓ లుక్కేద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ పదమూడవ తేదీన గోవా ముస్లిం అయిన అలప్రెడో ఇసాక్, చెన్నై క్రిస్టియన్ అయిన షీలా కసాండ్రా దంపతులకు మొదటి సంతానంగా జన్మించిన రెజీనా కసాండ్రా అసలు పేరు రజియా. ఆమె తల్లిదండ్రులది ప్రేమ వివాహం. పెళ్ళయ్యాక షీలా కసాండ్రా కాస్త మియా ఇసాక్గా మారారు. అయితే రజియా తర్వాత కూడా పుట్టింది ఇద్దరూ ఆడపిల్లలే కావడంతో ఆ కాపురం కాస్త కలహాల కాపురంగా మారింది. ఆ మనస్పర్ధలతో రజియా తల్లిదండ్రులిద్దరూ తలాక్ తీసుకుని విడిపోయారు. దీంతో మియా ఇసాక్ కాస్త తిరిగి క్రిస్టియానిటీని స్వీకరించి ముగ్గురు కూతుళ్లకు బాప్టిజం ఇప్పించారు. ఆమె తల్లి ఇంటి పేరైన కసాండ్రాను చేర్చుకుని రజియా రెజీనా కసాండ్రాగా మారారు. చెన్నైలోని గుడ్ షెపర్డ్ స్కూల్లో చదువుకున్నారు రెజీనా. ఆమె తల్లి తిరిగి క్రైస్తవ మతాన్ని స్వీకరించడంతో ముగ్గురు పిల్లల చదువు ఖర్చును క్రిస్టియన్ కమ్యూనిటీ భరించింది. చదువులో చురుగ్గా ఉంటూనే సింగింగ్, డ్యాన్సింగ్ టాలెంట్లోనూ ప్రూవ్ చేసుకుంటున్న కారణంగా ఒక చర్చి నడుపుతున్న స్ప్లాష్ అనే ఛానల్లో యాంకరింగ్ చేసే అవకాశం రెజీనాను వరించింది. ఇంటి పరిస్థితులు ఆర్థికంగా దిగజారడంతో పెద్ద కూతురైన రెజీనాను సినిమాల్లో నటింపజేయాలని నిర్ణయించుకున్నారు ఆమె మాతృమూర్తి షీలా కసాండ్రా. అందుకే రెజీనా పదవ తరగతి చదువు పూర్తవుతూనే ఒక ఫోటో షూట్ చేసి వాటిని మూవీ ఆర్టిస్టుల కోఆర్డినేటర్స్కి, మేనేజర్స్కి అందించారు షీలా. అలా రెండు వేల నాలుగులో హీరోయిన్ స్నేహ భర్త ప్రసన్న హీరోగా, లైలా హీరోయిన్గా వి ప్రియ దర్శకత్వంలో ప్రకాష్ రాజ్ నిర్మించ తలపెట్టిన కందనాళ్ ముదల్ చిత్రంలో రెజీనా లత అనే హీరోయిన్ చెల్లెలి పాత్రలో నటించేందుకు రంగం సిద్ధమైంది. అయితే రెండు వేల ఐదు నవంబర్ పద్దెనిమిదవ తేదీన విడుదలై ఆ సినిమా కాస్త ఫ్లాప్ అయింది. ఆ తర్వాత రెండు వేల ఆరు నాటికి రెజీనాకి పద్దెనిమిది ఏళ్లు నిండడంతో హీరోయిన్గా నటించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించి అళగియ అసుర అనే చిత్రంలో మహాలక్ష్మిగా అవకాశం లభించింది. ఈ చిత్రంలో యోగి హీరోగా నటించారు. రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై రెండవ తేదీన విడుదలైన ఈ చిత్రం కూడా పరాజయం పాలైంది. సినీ రంగంలో అడుగు పెడుతూనే రెండు ఫ్లాపుల్ని మూటగట్టుకున్న కారణంగా రెజీనాకు అవకాశాలు మొహం చాటేశాయి. దీంతో క్రిస్టియన్ విమెన్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసి మోడలింగ్ చేయడం మొదలుపెట్టారు రెజీనా. కానీ మోడలింగ్లో ఆశించినంత గొప్పగా పేరు ప్రఖ్యాతులు కానీ డబ్బు కానీ రాలేదు. దీంతో కన్నడలో ట్రై చేయగా చేతన్ కుమార్ సరసన హీరోయిన్గా సూర్యకాంతి అనే సినిమాలో నటించారు ఆమె. రెండు వేల పది జనవరి పద్నాలుగున విడుదలైన సూర్యకాంతి చిత్రం కూడా పరాజయం పాలై రెజీనాని మరోసారి దురదృష్టం విక్రయించింది. దీంతో ఎన్ని ప్రయత్నాలు చేసినా కన్నడలో రెజీనాకి ఒక్క అవకాశమూ లభించలేదు. అలా హైదరాబాద్కి మకాం మార్చిన తర్వాత సరిగ్గా అప్పుడే సుధీర్ బాబు హీరోగా ఎస్ఎంఎస్ శివ మనసులో శృతి అనే సినిమా ప్రారంభమవడం రెజీనా కెరీర్లో మెల్లిగా ఆశలు రేకెత్తించింది. రెండు వేల పన్నెండు ఫిబ్రవరి పన్నెండవ తేదీన భారీ అంచనాలతో విడుదలైన ఎస్ఎంఎస్ పర్వాలేదనిపించుకుంది. దీంతో రెజీనాకి అదే సంవత్సరంలో సందీప్ కిషన్ సరసన రొటీన్ లవ్ స్టోరీ చిత్రంలో తన్వి అనే హీరోయిన్ పాత్రలో నటించే అవకాశం దక్కింది. ఈ సినిమా విడుదలై హిట్ అవ్వడంతో రెజీనా సందీప్ కిషన్ల మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఇక ఇదే ఊపులో తమిళంలో శివకార్తికేయన్ సరసన కేడీ రంగా కిలాడి బిల్లా చిత్రంలో నటించే అవకాశం రెజీనాను వరించింది. ఈ చిత్రం విడుదలై సక్సెస్ అయినప్పటికీ కారణాలేంటో గానీ రెజీనాకి తమిళంలో అవకాశాలు రాలేదు. దీంతో మారుతి దర్శకత్వంలో అల్లు శిరీష్ హీరోగా రూపొందిన కొత్త జంట సినిమాలో నటించే అవకాశం రాగా ఈ చిత్రం కూడా ఓకే టాక్ సంపాదించింది. రొటీన్ లవ్ స్టోరీ చిత్రంలో కలిసి నటించినప్పటి నుండే సందీప్ కిషన్తో ఏర్పడిన సాన్నిహిత్యం కారణంగా తిరిగి అతడితో రారా కృష్ణయ్య అనే చిత్రంలోనూ నటించారు రెజీనా. ఆ తర్వాత సాయి ధరమ్ తేజ్ హీరోగా రూపొందిన పిల్లా నువ్వులేని జీవితం చిత్రంలో హీరోయిన్గా అవకాశం రావడం, అది కాస్త సూపర్ హిట్ అవడంతో సాయి ధరమ్ తేజ్తో ఉన్న పరిచయం కాస్త మంచి సాన్నిహిత్యంగా మారింది. దీంతో ఇద్దరూ డేటింగ్ చేయడం మొదలెట్టారు. ఈ కారణంగానే సాయి ధరమ్ తేజ్ తన తర్వాతి చిత్రమైన సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమా కోసం రెజీనాని రికమెండ్ చేశారు. ఇది కూడా బాక్సాఫీస్ వద్ద హిట్ కొట్టింది. అప్పటికే ఇద్దరూ డేటింగ్లో ఉన్న కారణంగా సాయిధరమ్ తేజ్ తను కమిట్ అయిన సుప్రీం చిత్రంలోనూ రెజీనాని రికమెండ్ చేసినప్పటికీ అప్పటికే తనతో సాన్నిహిత్యం ఉన్న రాశి ఖన్నాని హీరోయిన్గా ఎంపిక చేశారు దర్శకుడు అనిల్ రావిపూడి. ఆ తర్వాత రెజీనా కసాండ్రా నారా రోహిత్ సరసన జ్యో అచ్యుతానంద, శంకర చిత్రాల్లో నటించగా అవి కాస్త ఫ్లాప్ అయినప్పటికీ తిరిగి అతడితో కలిసి బాలకృష్ణుడు అనే చిత్రంలో సైతం నటించారు. క్రమక్రమంగా రెజీనాకి తెలుగులో అవకాశాలు తగ్గాయి. రెజీనా సందీప్ కిషన్తో మాత్రం ఫ్రెండ్షిప్ని అలాగే కంటిన్యూ చేశారు. ఇక రెండు వేల పదిహేడులో దర్శకుడు కృష్ణవంశీ రూపుదిద్దిన నక్షత్రం అనే చిత్రంలో సందీప్ కిషన్ నటించగా రెజీనా అతడికి జోడీగా కనిపించారు. కొంతకాలం పాటు మెయిన్ హీరోయిన్గా నటించిన రెజీనా కసాండ్రాకి సెకండ్ హీరోయిన్ గెస్ట్ రోల్స్ని ఆఫర్ చేయడం మొదలెట్టారు దర్శక నిర్మాతలు. ఆచార్య సినిమాలో ఐటెం సాంగ్లో సైతం నటించారు రెజీనా. సరిగ్గా అప్పుడే అమెరికాలో అమ్మాయిలతో వ్యభిచారం చేయిస్తున్న ఒక ముఠాను పోలీసులు పట్టుకున్నారు. అయితే వీరు ఈవెంట్స్ పేర్లతో కొందరు సింగర్స్, ఆర్టిస్టులను అక్కడికి తీసుకెళ్లి వారితో వ్యభిచారం చేయిస్తుండగా అమెరికా పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వారిలో రెజీనా కసాండ్రా కూడా ఉన్నట్టు అప్పుడు ప్రముఖంగా వినిపించింది. ఈ న్యూస్ కాస్త బాగా వైరల్ అవడంతో రెజీనా స్పందించి తనకు ఆ చికాగో సెక్స్ రాకెట్కి ఏ సంబంధం లేదని చెప్పారు. అయినప్పటికీ రెజీనా ఆ సెక్స్ రాకెట్లో ఉన్నట్టుగా వచ్చిన న్యూస్ కాస్త బాగా వైరల్ అయిన కారణం వల్ల అయి ఉండవచ్చు.
రెజీనాకి ఆఫర్లు రావడం అసాధ్యమైంది. ఈ క్రమంలో నేనేనా, శాకిని ఢాకిని అనే హీరోయిన్ ఓరియంటెడ్ చిత్రాల్లో నటించినప్పటికీ అవేమీ కలిసి రాలేదు. ఇహ లాభం లేదనుకున్న రెజీనా బాలీవుడ్లో ప్రయత్నాలు చేశారు. అవి కలిసి రాకపోవడంతో వెబ్ సిరీస్లలో నటించడం మొదలెట్టారు. అయితే ఓవైపు సాయిధరమ్ తేజ్తో డేటింగ్ చేస్తూనే తనతో రెజీనా సన్నిహితంగా ఉన్న విషయం కాస్త నక్షత్రం సినిమా సమయంలో సందీప్ కిషన్కి తెలిసిపోయింది. అందుకే ఆయన అప్పుడు ఒక ఎమోషనల్ పోస్టును సైతం పెట్టారు. దీంతో రెజీనా, సాయిధరమ్ తేజ్ కూడా విడిపోయారనే వార్తలు హల్చల్ చేశాయి. ఏదేమైనా మళ్ళీ వీరిద్దరూ కలిసి నటించడం అనేది జరగలేదు. ఇది ఇలా ఉండగా ఇండియన్ టెన్నిస్ ప్లేయర్ విక్రమాదిత్య మీనన్తో రెజీనా సీరియస్ రిలేషన్షిప్లో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో నిజమెంత అన్నది త్వరలోనే తెలుస్తుంది. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.